నమస్కారం ప్రజలారా, ఇప్పుడే అందిన తాజా తాజా సమాచారం ప్రకారం Allu Arjun గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకు అరెస్ట్ చేయడం అనేది మనం తెలుసుకున్నాం. ఎందుకంటే అతని ప్రమేయం లేకపోయినా కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అతను దానికి కారకులు కాదు, అయినా అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఫ్యాన్స్ చాలా, అభిమానులు చాలా బాధపడుతున్నారు. Allu Arjun గారు ఏం జరిగిందంటే దాన్ని చూసి తెలుసుకున్నాం. డిసెంబర్ నాలుగున పుష్ప టూ సంధ్యా థియేటర్లో బెనిఫిట్ షో స్టార్ట్ చేశారు. బెనిఫిట్ షో వేయడానికి వేశారు. దానికోసం రేవతి కుటుంబం వాళ్ళు కూడా వచ్చారు. అభిమానంతో, Allu Arjun గారి మీద అభిమానంతో వచ్చారు. వస్తే అప్పుడు అక్కడ థియేటర్ వాళ్ళు దాన్ని భద్రంగా థియేటర్ వాళ్ళు చూసుకోవాలి థియేటర్ వాళ్ళు చూసుకోవాలి పోలీసు బందోబస్తు చేసుకోవాలి, అన్నీ ఉండాలి. ఆ టైంలో మన Allu Arjun గారు కూడా థియేటర్ దగ్గరికి వచ్చాడు. మళ్ళీ అది పోలీసు వాళ్ళకు చెప్పి వచ్చాడా చెప్పకుండా వచ్చాడా అనేది విషయం ఇంకా తెలియట్లేదు. ఒకవేళ వచ్చాడు, ఆ వచ్చిన టైంలో తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట జరిగితే అప్పుడు రేవతి అనే ఆయమ ముప్పై ఐదేళ్ళు ఉంటాయి, ఆమె అక్కడ చనిపోవడం జరిగింది. ప్లస్ వాళ్ళ కుమారుడు కూడా తొక్కిసలాటలో దెబ్బలు తగిలినాయి. ఇప్పుడు అతను హాస్పిటల్లో ఉన్నాడు, అతనికి కూడా సీరియస్గా ఉంది. అది ఆ రోజు జరిగింది పుష్ప టూ ఆ బెనిఫిట్ షోలో. ఇమ్మీడియట్లీ ఏం చేశారంటే థియేటర్ మీద, మేనేజర్ల మీద, థియేటర్లో ఓనర్లు ఒకరి మీద అరెస్ట్ చేయడం, నాన్ బెయిల్ వారెంట్ చేయడం, అరెస్ట్ చేయడం కూడా జరిగిపోయింది. అప్పుడు Allu Arjun గారి మీద కూడా కేసు వేశారు. అప్పుడు Allu Arjun గారు కోర్టుకు వెళ్ళాడు. వెళ్ళా ఏమైనా వెళ్ళాడంటే నా ప్రమేయం లేదు కదా అని కోర్టుకు వెళ్ళాడు. అప్పుడు యజమాన్యం కూడా కోర్టుకు వెళ్ళింది, మా ప్రమేయం కూడా లేదు కదా అని. ఎవరి ప్రమేయము లేదు అంటే చనిపోయింది అయితే పాపం ముప్పై ఐదేళ్ళు చనిపోయారు. కానీ Allu Arjun గారు చనిపోగానే ఇరవై చనిపోయిన తర్వాత ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ఆర్థిక సహాయం చేశాడు. Allu Arjun గారులో ఎటువంటి ఇబ్బంది లేదు, ఆయన పద్ధతి ప్రకారమే న్యాయం చేశాడు. కానీ ఈరోజు అనుకోకుండా ఈరోజు Allu Arjun గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చిక్కడపల్లి పోలీసులు Allu Arjun గారి ఇంటికి వచ్చి పి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. తర్వాత నాంపల్లి కోర్టులో సబ్మిట్ చేశారు. నాంపల్లి కోర్టులో రిమాండ్ ఇస్తూ చంచల్గూడకు తీసుకెళ్తున్నారు. చెంచల్గా చంచల్గూడ జైలు దగ్గర కూడా ఫుల్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే Allu Arjun గారి అభిమానులు ఎక్కువ, అభిమానులు చాలామంది జనాలు అప్పుడే వచ్చారు చంచల్గూడ జైలు కాడికి. కానీ పోలీసులు వాళ్ళ ధర్మం వాళ్ళు చేస్తున్నారు అని అనిపిస్తుంది. చిన్నైనా పెద్దయినా ఒక ప్రాణం పోవడం మనకు బాధేస్తుంది పాపం. కానీ రేవతి భర్త ఆయన ఏమంటున్నాడంటే, అతను Allu Arjun గారిని అరెస్ట్ చేయకండి, నేను కేసు వాపసు తీసుకుంటాను అని ఆయన ఇప్పుడు చెప్తున్నాడు. ఆ కేసు అయితే బుక్ అయింది. ఇప్పుడు చంచల్గూడ జైలుకు అల్లు అర్జున్ గారిని తీసుకెళ్తున్నారు. అభిమానులు చాలా ఉన్నారు. ఈ అల్లు అరవింద్ గారు కూడా కోర్టు దగ్గరికి వచ్చారు. వాళ్ళ లాయర్లు వాళ్ళు ఇప్పటికీ హైకోర్టులో వాదనలు నడుస్తున్నాయి. ఏది రిమాండ్కి పంపాలనా వద్దా, ఇప్పుడు నాంపల్లి కోర్టు ఇచ్చిన దాన్ని హైకోర్టు సమర్థిస్తుందా సమర్థించదా, రిమాండ్కి పంపిస్తుందా పంపిదా అనేది హైకోర్టులో కూడా ఓ పక్క పోలీసు లాయర్లు ఏం చెప్తున్నారంటే అల్లు అర్జున్ వచ్చి రావడం వల్లనే తొక్కిసలాట జరిగింది, ఆయన చనిపోయిందని పోలీసుల తరపున లాయర్ మాట్లాడుతున్నాడు. అల్లు అర్జున్ తరపున లాయర్లు ఏం మాట్లాడుతున్నారంటే దాంట్లో చనిపోవట్లో దాంట్లో అల్లు అర్జున్ గారికి ఏం సంబంధం ఉంది అని అల్లు అర్జున్ గారి లాయర్లు కోర్టులో కొట్లాడుతున్నారు. మళ్ళీ ఎవరిది ఏమి అనేది హైకోర్టు చేతిలో ఉంది. కానీ ఒక ఒక నిండు ప్రాణం చనిపోవడం ఎవరికైనా బాధ కలిగిస్తుంది. ఆ కుటుంబానికి ఆ రేవతి గారు చనిపోతే ఇప్పుడు అతను ఒంటరి వారయ్యాడు, ఓ పిల్లోనికి కూడా ఇబ్బంది పరిస్థితిగా ఉంది. దయవుంచి ప్రేక్షకులు కూడా ఆలోచించుకోవాలి, తొందరపడకండి. సినిమా రిలీజ్ అయిన రోజే కాదు, మరుసటి రోజు చూసినా అదే సినిమా ఉంటుంది. కాబట్టి తొక్కిసలాట్లు దానికి మీ ప్రేక్షకులు కూడా అభిమాన హీరోలు చూ చూడొచ్చు, కానీ తొందరపడి చూసుకొని ఇట్లా ప్రాణం చేతికి తెచ్చుకోకు. ఇప్పుడు చూడండి, సినిమా వాళ్ళకు ఓనర్లకు ఇబ్బంది. పాపం అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం అంటే బాధ అనిపిస్తుంది అభిమానులకు అందరికీ, చాలా ఇబ్బంది. అట్లా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం ప్రేక్షకులు కూడా అభిమానులు కూడా చాలా బాధపడుతున్నారు. కాబట్టి అల్లు అర్జున్ గారికి దాంట్లో ప్రమేయం ఉందా లేదా అంటే అల్లు అర్జున్ గారికి ఎటువంటి ప్రమేయము లేదు. అతను రావడం తొక్కిసలాట జరిగింది అని అరెస్ట్ చేశారు. కానీ అల్లు అర్జున్ గారులో దాంట్లో పాత్ర ఉంది అనుకోవడంలో కూడా ఏం లేదు. కాబట్టి పోలీసులు కూడా వాళ్ళ ధర్మం వాళ్ళు పాటిస్తున్నారు. చిన్న పెద్ద అని లేకుండా ఒక నిండు ప్రాణం పోయింది కాబట్టి వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి కోర్టులో వాదనలు నడుస్తున్నాయి. హైకోర్టులో ఎవరిది న్యాయము ఎవరిది ధర్మం అనేది హైకోర్టు చూస్తుంది. కాబట్టి దీని గురించి మనము ఈ వాళ్ళ తప్పు వీళ్ళ తప్పు అని కొందరు యూసీ యూట్యూబ్ ఛానల్లో ఎలా అంటే అలా పెట్టడం కూడా మంచిది కాదు. ఎందుకంటే అల్లు అర్జున్ గారు అంటే అభిమానులు చాలామంది ఉన్నారు. కాబట్టి అల్లు అర్జున్ గారికి ఏమి ఇబ్బంది అవ్వదు. కానీ ఒక అదో మా అభిమాని హీరోకి ఇట్లా అయింది అని ఒక బాధ అనిపిస్తుంది. కాబట్టి రేవతి గారి ప్రాణం పోవడం, ఆయన రేవతి గారి భర్త భాస్కర్ రావు ఎవరో భాస్కర్, ఆయన పాపం బాధపడడం, ఇప్పుడు ఆయన నేను కేసు వాపసు చేసుకుంటాను అంటున్నాడు. కాబట్టి ఈ డిసెంబర్ నాలుగున benefit show Pushpa two release అయినప్పుడు బెనిఫిట్ షో వేసినప్పుడు ఈ తొక్కిసలాటలో రేవతి అనే ముప్పై ఐదేళ్ళ చనిపోవడం, ఈరోజు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం జరిగింది. చిక్కడపల్లి పోలీసులు వచ్చి అల్లు అర్జున్ గారి ఇంటికి వచ్చి అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకు వేశారు. నాంపల్లి కోర్టు కూడా రిమాండ్ ఇది ఇచ్చింది. ఇంకా చంచల్గూడ జైలుకి కూడా తీసుకెళ్తున్నారు. అక్కడ కూడా ఫుల్ బందోబస్తు పోలీసులు ఏర్పాటు చేశారు. కాబట్టి అల్లు అర్జున్ గారికి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి అభిమానులు కానీ ఎవరు కానీ ఏ తొందరపాటు చర్యలు తీసుకోకూడదు. అది ఒక దురదృష్టకర చర్య మనం భావించాలి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.